ప్రభావతి వింత ప్రవర్తన చూసి షాకైన కుటుంబం. నువ్వు లేకపోతే నేను ఉండలేను మీనా అంటున్న బాలు. శివలో భారీ మార్పు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మీనాని తీసుకొని హాస్పిటల్ నుంచి బాలు ఇంటికి వస్తాడు. ఏంటమ్మా ఇది, ఇంత పెద్ద కట్టు, ఏమైంది అని సత్యం కంగారుగా అడుగుతాడు. భయపడాల్సిన పని లేదు, చిన్న దెబ్బే మావయ్యా అంటూ మీనా జరిగినదంతా చెప్పబోతే బాలు ఆపి డాక్టర్కి చెప్పిన అబద్ధమే ఇక్కడా చెప్తాడు. చూసుకొని వెళ్ళాలి కదమ్మా, ఇప్పుడు చూడు ఏమైందో అని సత్యం అంటే, గాయం చిన్నదే మావయ్యా, కట్టు పెద్దగా కట్టారు అని మీనా అంటుంది. చెప్పేది ఎక్కడ వింటుంది నాన్నా, అన్నిట్లో తొందర, ఇలా ఏదోకటి తగిలించుకుంటుంది, అందుకే భర్త మాట వినాలని చెప్పారు పెద్దలు అని బాలు అంటాడు. ఏంటి అరుస్తున్నారు అంటూ ప్రభావతి అక్కడికి వస్తుంది. ఏమైంది, తలకి కట్టు కట్టుకున్నావ్ అని ప్రభావతి మీనాని అడిగితే, బండి మీద నుండి కింద పడిపోయింది అని సత్యం చెప్తాడు. రోడ్లో చూసుకొని వెళ్ళాలి కదా, కళ్ళు ఎక్కడ పెట్టుకొని బండి నడుపుతున్నావ్ అని ప్రభావతి అంటుంది. అందరికీ కళ్ళు మొహం మీదే ఉంటాయి, నీ కళ్ళెక్కడ ఉన్నాయి కళ్ళావతి అని బాలు అడుగుతాడు. ఎప్పుడు చూడు డబ్బు సంపాదించడంలోనే ఉంటే ఇలానే అవుతుంది, అదే ఇంట్లోనే ఉండుంటే ఇలా అయ్యేదా అని ప్రభావతి మీనాతో అంటుంది. ప్రభా, ఇప్పుడు కూడా ఇలానే మాట్లాడతావా అని సత్యం అంటే, నేనేమన్నాను, చూసుకొని వెళ్ళొచ్చు కదా అంటున్నాను, దెబ్బ బాగా తగిలిందా అని ప్రభావతి అడిగితే, అది విని మీనాతో సహా ముగ్గురూ ఆశ్చర్యంగా చూస్తారు. లేదత్తయ్యా, 2 రోజుల్లో తగ్గిపోతుందని చెప్పారు అని మీనా అంటుంది. సరే, అయితే ఈరోజు వంట చేయవు అంతేగా అని ప్రభావతి అంటే, చూసావా నాన్నా, ఆవిడకి ఆవిడగోల అని బాలు అంటాడు. ఏంట్రా నువ్వు, అందరూ భోజనం చేయొద్దా అని ప్రభావతి అంటే, ఇప్పుడు కూడా మీనానే వంట చేయాలా, మిగతా ఇద్దరు కోడళ్లు ఏమయ్యారు అని సత్యం అడుగుతాడు. పర్లేదు మావయ్య, టాబ్లెట్ వేసుకున్నాగా ఇప్పుడు బానే ఉంది, నేనే వంట చేస్తాను అని మీనా అంటుంది. వద్దు వద్దు, తలకి గాయం అయిందిగా, నేనే వంట చేస్తాను అంటూ ప్రభావతి కిచెన్లోకి వెళ్తుంది. అది చూసి బాలు, మీనా, సత్యం ముగ్గురూ షాక్ అవుతారు. నాన్నా, అమ్మేనా ఇలా మాట్లాడుతుంది అని బాలు ఆశ్చర్యంగా అడుగుతాడు. మీ అమ్మ ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికి తెలుసురా, ఇప్పుడైనా అది అర్థం చేసుకున్నందుకు సంతోషం. మీకు బాగా దిష్టి తగిలిందిరా, కొత్త కారు కొన్నారు, మంచి జంట అని ప్రైజ్ తీసుకున్నారు. ఇదంతా చుట్టూ ఉన్న వాళ్లు చూస్తున్నారు కదా, కన్ను పడకుండా ఎలా ఉంటుంది, అందుకే మీనాకి ఇలా జరిగింది అని సత్యం అంటాడు. కరెక్ట్ నాన్న, ఆ లక్షలు మింగినోడే దిష్టి పెట్టుంటాడు, అసలే వాడికి 4 కళ్ళు అని బాలు అంటాడు. అందరం కలిసి ఒకరోజు గుడికి వెళ్దాం, సరే నువ్వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని సత్యం అంటాడు. తర్వాత బాలు మీనా కోసం భోజనం తెస్తాడు. ఇది తిని టాబ్లెట్ వేసుకోవాలి అని బాలు అంటే, ఆకలిగా లేదండి అని మీనా అంటుంది. ఆకలి లేకపోయినా తినాల్సిందే అంటూ మీనాకి భోజనం తినిపిస్తాడు. బాగా నొప్పిగా ఉందా అని బాలు అడిగితే, లేదండి అని మీనా అంటుంది. ముందు నువ్వెందుకు వాడిని కలవడానికి వెళ్ళావ్ అని బాలు అంటే, వాడివల్ల శివ చెడిపోతున్నాడని వెళ్ళాను అని మీనా అంటుంది. ఇన్ని రోజులు నేను అదేగా చెప్పింది.
అప్పుడు మీకెవ్వరికీ తెలియలేదా అని బాలు అంటాడు. చెడు అలవాట్లు మొదలు పెట్టాడు, అలాగే వదిలేయకూడదని అని మీనా అంటే, అవునవును, నీ తమ్ముడు మారడానికి నువ్వు రక్తం చిందించావ్, ఇప్పటికైనా వాడికి అర్థమయ్యిందా అని బాలు అంటాడు. వాడు ఆ గుణాతో గొడవపడి వచ్చాడని హాస్పిటల్లో చెప్పాడు కదండీ అని మీనా అంటే, నేను చెప్పినప్పుడే వాడు వినుంటే ఇంతవరకు వచ్చేదా అని బాలు అంటాడు. వాడి వయస్సు అలాంటిది, ఆ గుణ మంచోడని నమ్మాడు అని మీనా అంటే, అందుకే ఎవరైనా ఏదైనా చెప్తే వినాలి అని బాలు అంటాడు. నేను చెప్పింది మీరు విన్నారా అని మీనా అడిగితే, రాజేష్ విషయమేగా నువ్వంటుంది, అది ఫ్రెండ్షిప్ కోసం చేశాను, కానీ ఆలోచించి చూస్తే నువ్వు చెప్పింది వినుండాల్సింది. నాకు అది అనవసరమైన ఖర్చని తెలుసు, కానీ రాజేష్ వాళ్ల నాన్న కోసమని చెప్పాడు అని బాలు అంటాడు. తెలుసు, మీరు నాన్న కోసం అంటే ఏదైనా చేస్తారని అని మీనా అంటుంది. అదొక్కటే కాదు మీనా, చిన్నప్పటి నుండి ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ వాడు నాకు తోడున్నాడు. వాడికి అవసరం వచ్చినప్పుడు నేను సహాయం చేయకపోతే ఫ్రెండ్ అనే మాటకి అర్థం ఏముంటుంది అని బాలు అంటాడు. ఫ్రెండ్కి హెల్ప్ చేయడం నేను తప్పని చెప్పడం లేదు, అవసరానికి చేయొచ్చు, ఇలా అనవసరమైన వాటికి చేయకూడదు కదా అని మీనా అంటుంది. నాకు అది అర్థం అవుతుంది. మన ఫ్రెండ్ ఏదైనా అనవసరమైన ఖర్చు చేస్తుంటే మనమే వద్దురా అని చెప్పాలి. నేనలా మొదట్లోనే చెప్పుంటే వాడు ఈ ఫంక్షన్ పెట్టి అవమానపడుండేవాడు కాదు అని బాలు అంటాడు. సరే వదిలేయండి, కొన్ని విషయాలు సొంతగా ఆలోచించి తెలుసుకుంటాం, కొన్ని విషయాలు అనుభవిస్తే కానీ అర్థం కావు అని మీనా అంటుంది. అది నిజమే, ఇప్పుడు మీ తమ్ముడు నీకిలా జరగడం వల్లేగా గుణా గురించి తెలుసుకున్నాడు అని బాలు అంటాడు. నామీద మీకు కోపంగా ఉందా అని మీనా అంటే, నీపాటికి చెప్పాపెట్టకుండా ఆ గుణాన్ని కలవడానికి వెళ్ళినందుకు కోపం వచ్చింది. కానీ నీ తలలో రక్తం చూడగానే నా ప్రాణం పోయినంత పనైంది మీనా. ఇక మీదట ఇలా చేయకు మీనా, మన మధ్య గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, అది పక్కన పెడితే నీకు ఏదైనా అయితే తట్టుకోవడం నా వల్ల కాదు మీనా అంటూ బాలు బాధపడతాడు. అది విని మీనా ఏడుస్తుంది. మీనా కళ్ళు తుడుస్తూ తిను అంటూ బాలు తినిపిస్తాడు. ఇక చాలండి అని మీనా అంటే, సరే టాబ్లెట్ వేసుకో అంటూ మీనాకి టాబ్లెట్ ఇచ్చి వాటర్ తాగిస్తాడు. అసలు హాస్పిటల్లో ఏం జరిగిందంటే షార్ట్గా చెప్పేస్తాను వినండి. స్కాన్ రిపోర్ట్ చూసి అంతా నార్మల్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, దెబ్బ తగిలింది కదా అందుకు ఈ టాబ్లెట్స్ వాడండి అని డాక్టర్ అంటుంది. పెద్ద ప్రాబ్లం అనుకోని నేను చాలా భయపడ్డాను మీనా అని బాలు అంటే, ఇంకొంచెం లేట్ అయితే మీకు జ్వరం వచ్చేదేమో అంటూ మీనా బాలుని ఆటపట్టిస్తుంది. నీపాటికి ఏదేదో చేసి ఇప్పుడు నవ్వుకుంటున్నావా, ఉండు వచ్చాక చెప్తా నీ పని అంటూ బాలు వెళ్ళబోతే, ఎక్కడికి వెళ్తున్నారు అని మీనా అడుగుతుంది. వెళ్ళి నీకు తాగడానికి ఏదైనా తీసుకొస్తాను అని బాలు అంటే, ఇప్పుడేం వద్దండి అని మీనా అంటుంది. రక్తం పోయింది, తాగకపోతే ఎలా, తెస్తాను ఉండు అంటూ బాలు వెళ్తాడు. అప్పుడే మీనా వాళ్ల అమ్మ సుమతి, శివ అక్కడికి వస్తారు. కంగారు పడకండి, ఏం కాలేదు అని మీనా వాళ్లతో అంటుంది. ఫ్రెండ్ అంటూ వాడితో తిరిగావు కదరా, ఇప్పుడు చూడు వాడి వల్ల అక్కకి ఏమైందో అని సుమతి అంటుంది. వీడివల్ల మనకి ఇంకా ఎన్ని కష్టాలు రాబోతున్నాయో తెలియట్లేదు. ఆ వెధవతో తిరిగి దొంగతనం చేశాడు, కన్నతండ్రి చావుకి కారణం అయ్యాడు. ఇప్పుడు నా చావు కోసం ఎదురు చూస్తున్నాడు అని పార్వతి అంటుంది. ఇదంతా బాలు దూరంగా చూస్తూ ఉంటాడు. అక్కా సారీ అక్కా, నావల్లే నీకిలా జరిగింది. ఆ గుణ ఇంత పని చేస్తాడని నేననుకోలేదు. నీ మాట వినుండాల్సింది. ఫ్రెండ్ అనుకోని నమ్మి పొరపాటు చేశాను. కాని నువ్వు, అమ్మ, సుమతి, మీకన్నా నాకు ఎవరూ ఎక్కువ కాదక్కా అంటూ శివ ఏడుస్తాడు. నువ్వు బాగా చదువుకొని మంచి జాబ్ చేయాలి, అదొక్కటే మేము కోరుకునేది అని మీనా అంటే, సరే అక్కా, నువ్వు చెప్పేది నేను వింటాను. ఇప్పటి నుండి ఆ గుణా దగ్గరికి వెళ్ళను. ఇప్పుడే వాడిని బాగా తిట్టి వస్తున్నాను. ఇకపై వాడిని కలవను అని శివ చెప్పగానే బాలుతో సహా అందరూ ఆనందపడతారు. నాకిలా దెబ్బ తగిలితేనే నువ్వు మారతావని తెలుసుంటే నేను ఎప్పుడో దెబ్బ తగిలించుకునేదాన్ని కదరా అని మీనా అంటుంది. నా పెళ్ళాం దెబ్బ తగిలించుకొని వీడిని మారుస్తుందా? దీనికి నేను ఊరుకుంటానా అంటూ బాలు అక్కడికి వస్తాడు. ఏవండి, ఇక మీదట గుణాని కలవనని శివ ఇప్పుడే అన్నాడు అని మీనా అంటే, వినపడింది. ఇలాగే ఉంటే నాకు సంతోషమే, ముందు నువ్వు జ్యూస్ తాగు అంటూ బాలు మీనాకి జ్యూస్ తాగిస్తాడు. అసలు గుణాతో శివ ఏమన్నాడో ఇప్పుడు చూద్దాం. మీనాకి గుణానే గాయం చేశాడని తెలియగానే శివ ఆవేశంతో గుణా దగ్గరికి వెళ్తాడు. చూసావా శివా, మీ బావ ఏం చేశాడో అని గుణ అంటే, ఈ దెబ్బలతో వదిలేశాడని సంతోషపడు, మా అక్కనే కింద పడేలా నెడతావా అని శివ అంటాడు. అది కాదురా, మీ అక్క చాలా ఓవర్గా మాట్లాడింది అని గుణ అంటే, అందుకని తనకి దెబ్బ తగిలేలా చేస్తావా? ఏమన్నా ఉంటే నాకు చెప్పాలి, అంతేకాని మా అక్కని గాయపరుస్తావా? వచ్చి మా అక్కకి సారీ చెప్పు గుణ అని శివ అంటాడు. నేనెందుకురా మీ అక్కకి సారీ చెప్పాలి? మీ అక్కే వచ్చి గొడవ పడింది అని గుణ అంటాడు. నువ్విప్పుడు మా అక్కకి సారీ చెప్పకపోతే మన ఫ్రెండ్షిప్ ఈ రోజుతో ముగిసిపోతుంది అని శివ అంటాడు. నేను సారీ చెప్పడం అనేది జరగదు అని గుణ అంటే, నాకోసం ఇది కూడా చేయలేవా? సరే, నువ్వెప్పుడు మా అక్కకి గాయం అయ్యేలా చేశావో అప్పుడే మన ఫ్రెండ్షిప్ ముగిసిపోయింది. ఇక మీదట నేనిక్కడికి అసలు రాను అంటూ శివ అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే భార్యపై బాలు చూపిస్తున్న ప్రేమ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీనా ఆరోగ్యం కుదుటపడింది, కానీ తదుపరి గండం ఏంటి? రేపటి రివ్యూలో చూద్దాం. ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.